హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత మీరందరూ క్షేమంగా భద్రంగా ఉండాలని మా ప్రార్థన. ప్రియులారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం రండి, ఆశీర్వదించబడదాము. యెహోషువ గ్రంథంలో 14వ అధ్యాయం 8వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని. Joshua 14:8. I wholly followed the Lord my God. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన ఈ మాటలు ఎవరంటున్నారో తెలుసా? భక్తుడైన కాలేబు అంటున్న మాటలండి ఇవి. ప్రియులారా, వేగు చూడటానికి వెళ్ళిన వారిలో కాలేబు కూడా ముఖ్యుడండి. ప్రియులారా, అతడిచ్చిన అద్భుతమైన సాక్ష్యం ఏమిటో తెలుసా ప్రియులారా? నేను నిండు మనస్సుతో యెహోవాను అనుసరించి తిని అంటా ఉన్నాడు. ఎవరైనా మనము ఈ మాట చెప్పాలి అంటే ఎన్ని గుండెలు ఉండాలండి ప్రియులారా? మనము దేవుని గురించి లేకపోతే దేవుని సన్నిధిలో నిందారహితుడుగా ఉన్నాను అని చెప్పడానికి కానీ, నిండు మనసుతో దేవుణ్ణి అనుసరిస్తూ ఉన్నానని చెప్పడానికి కానీ, మన హృదయములో మరి కొంచెం సంకోచం కనబడుతూ ఉన్న వాళ్ళం కనబడతారు పిల్లరా. అయితే మరి కాలేబు చెప్తున్న మాట, నేను నిండు మనసుతో అనుసరించాను అని చెప్పేసి మరి గుండెల మీద చేతులు వేసుకుని చెప్పగలుగుతూ ఉన్నాడు. ఈ రోజున నీవు నేను ఆ స్థాయిలో ఉన్నామో లేదో, ఆ యొక్క స్థితిలో ఉన్నామో లేదో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలని ఒక సవాలుకరమైన మాట ఇక్కడ ప్రభు ఈ రోజున మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిండు మనసుతో ప్రభుని అనుసరిస్తూ ఉన్నామా లేదా? యేసు ప్రభుని అంగీకరించాము, యేసు ప్రభు బిడ్డలమంటూ ఉన్నాం, కానీ యేసు ప్రభులాగా చిన్న యేసులాగా జీవిస్తూ ఉన్నామో లేదో మనల్ని మనం అనుక్షణము పరీక్షించుకోవాలండి. కాలేబులాగా ఇలాంటి అద్భుతమైన సాక్ష్యం మన జీవితంలో మనం ఒక్కసారైనా చివరి దినాల్లో చెప్పగలిగిన స్థాయిలోనికి మనం రావాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఇలా నిండు మనసుతో అనుసరించడం వల్ల ప్రయోజనం ఏంటయ్యా అంటే, నేను దేవుణ్ణి నిండు మనసుతో అనుసరించాను కాబట్టి ఏమైంది అంటే, నీవు అడుగుపెట్టు స్థలమెల్లా నీకు ఇస్తానని ప్రభు వాగ్దానం చేశాడు. నీకు అడుగుపెట్టు స్థలం వల్ల నీదవుతుందని చెప్పి దేవుడు నాకు చెప్పాడని చెప్పి చెప్తున్నాడు. దేవుని స్తోత్రం.
నీకు నీ సంతానమునకు ఎల్లప్పుడూ స్వాస్థ్యం ఉంటుందని చెప్పి ప్రభు నాకు ఇచ్చారని చెప్పి మరి సాక్ష్యం పలుకుతూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, ఏమంటున్నాడో తెలుసా? నాకు గొప్ప బలం ఉందంటున్నాడు. అంటే నేను 40 సంవత్సరాలప్పుడు ఎలాగున్నానో ఇప్పుడు 80 సంవత్సరాల వాడిని ఇప్పుడు అలాగే ఉన్నాను అంటున్నాడు అండి. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప బలం అండి. దేవునిలో ఉంటే వయస్సుకు సంబంధించిన వృద్ధాప్య ఛాయలు వస్తే వచ్చుగాక మనస్సుకి అలాంటివి లేవు ప్రియ దేవుని బిడ్డలారా. 40 సంవత్సరాలప్పుడు ఎలాంటి ధైర్యంతో ఉన్నాడో, ఎలాంటి బలంతో ఉన్నాడో, ఎలాగో దేవుణ్ణి సేవించాడో, ఇప్పుడు 80 సంవత్సరాల వాడైనప్పుడు కూడా అదే బలంతో దేవుని సేవిస్తున్నాడు. అదే బలంతో దేవుని కొరకు నిండు మనసుతో ఆయనను పూజిస్తూ ఉన్నాడు, అనుసరిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప సాక్ష్యం మన జీవితాల్లో ఉండాలి. అందుకోసం మనం మన ప్రయత్నాలు చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాదండి, ఇంకా అంటాడు కదా, యుద్ధము చేయుటకును వచ్చుచూ పోచూ ఉండుటకు గాని నాకు ఎప్పటి అట్లే బలమే ఉన్నది అంటా ఉన్నాడు. ఎంత గొప్ప సాక్ష్యం. మనం 50 ఏళ్ళు వచ్చేటప్పటికి అంటాం కదా, ఇప్పుడు నాకు వృద్ధాప్య ఛాయలు వచ్చేస్తూ ఉన్నాయంటా ఉంటాం. ప్రియులారా, మనము వయసు మీద పడుతూ ఉన్నప్పటికీ కూడా ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు ప్రియులారా మనము నూతన బలంతో ముందుకు కొనసాగుతామండి. దేవునికి స్తోత్రం. పక్షిరాజు యవనం వలె మన యవనము క్రొత్తదగుచూ ఉంటుందని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. ఇదంతా ఎట్లా వస్తుందంటే ఆత్మ బలం అండి. పరిశుద్ధాత్మ శక్తి మనలో ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనలో నిత్యం పనిచేస్తూ ఉంటే మనం ఎప్పుడు నవ యవనముగానే ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రభువుని స్తుతిస్తూనే ఉంటాం, గంతులు వేస్తూ ఆయన సన్నిధిలో ఆనందించగలుగుతామని చెప్పి తెలియజేస్తున్నాను ప్రియులారా. అందుకోసం మనం ప్రయాసపడాలి అండి. ప్రభుని నిండు మనస్సుతో అనుసరించి ఆయన చేత బల నమ్మకమైన మంచి దాసుడు అని చెప్పి మనము సాక్ష్యం పొందుకోవాలి. అద్భుతమైన ఆశీర్వాదాలు కాలేబు వలె పొందుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. అందుకోసం మనం ప్రయాసపడదాము. ఈ వాగ్దానాలన్నీ కూడా మీరు స్వీకరించినప్పుడు ఇది ప్రభు ఇచ్చాడు చేస్తాడంటాం కాదు మాత్రమే కాదు, కానీ ప్రియులారా మనము ఆయనకు తగిన రీతిలో ప్రవర్తిస్తున్నామా లేదా అన్నదాన్ని మనం పరీక్షించుకోవాలి. యేసయ్యను మనం మాదిరిగా ఉంచుకోవాలి. మనమందరము చిన్న యేసులుగా జీవించాలని చెప్పి తెలియజేస్తూ మరి పరిశుద్ధాత్మదేవుడు అలాగున మనందరికీ కృప చూపి నడిపించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 55వ కీర్తనలో 22వ వచనం, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు ఆదుకునే బిడలంగా మనం ఉన్నాము. ఆయన మనల్ని ఆదుకుంటాడు. ప్రియులారా, మన భారం అంతా కూడా ఆయన మీద వేద్దాము. మనం నిశ్చింతగా ఉందాము. ఈ నూతన సంవత్సరంలో గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటూ దీవించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడా, నీకు స్తోత్రమయ్యా. దేవా, నిండు మనస్సుతో నేను నిన్ను అనుసరించానని చెప్పి గొప్ప సాక్ష్యం చెప్పగలిగిన కాలేబుల వలె ప్రభా వింటున్న ప్రతి ఒక్క బిడ్డలం ప్రభా నిన్ను అనుసరించడానికి సహాయం చేయండి ప్రభా. నువ్వు ఇచ్చే దివ్యమైన ఆశీస్సులు పొందుకోవడానికి కృప చూపించండి ప్రభా. ఆశీర్వాదాలు కావాలి కానీ నైనా నీ వాక్యాన్ని అవలంబించలేని దీనస్థితిలో హీనస్థితిలో ఉండడానికి వీల్లేదు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ మహిమ గల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా నాయనా తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా దేవుడవు గనుక ప్రభా మమ్మలను కరుణించి కాపాడి రక్షించమని దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించలో నీతి, న్యాయం, యథార్థత కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఎవరైనా చీకులో, చింతలో, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, అసహనము, దురాత్మల చేత పీడింపబడుతూ ప్రభా నాయనా తండ్రి బలహీనులై మంచాన పడి ఉంటే లేవనెత్తమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రతి వారి అవసరతలను సర్వసమృద్ధిలోంచి తీర్చండి నాయన. అవివాహితులను జ్ఞాపకం చేసుకో ప్రభా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకే యేసునామములో బిడ్డలు అనుగ్రహింపబడుదురు కాకని ప్రకటిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలు ప్రభా, కుటుంబ సమస్యలు తండ్రి, వీటన్నిటి నుంచి మా బిడ్డలకు విడుదల దయచేసి ప్రభా. బిడ్డలు నిన్ను నిండు మనసుతో సేవించినప్పుడు ప్రభా నిండైన దీవెనలు మీరు అనుగ్రహిస్తారన్న సత్యాన్ని గ్రహించి నీతో నడిచే భాగ్యం దయచేయమని, మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అనుదిన సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.